మెగాస్టార్ చిరంజీవి మళ్లీ పొలిటికల్గా యాక్టివ్ కాబోతున్నారా? కాషాయ తీర్థం పుచ్చుకోబోతున్నారా? లేక రాష్ట్రపతి కోటాలో పెద్దల సభకు వెళ్లే ఆలోచనలో ఉన్నారా? మెగాస్టార్ను బీజేపీ చేరదీయడంలో ఆంతర్యమేమిటి? ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. చిరంజీవికి బీజేపీ ప్రధాని మోదీ అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం ఆసక్తికరంగా మారింది. ఆయనను రాష్ట్రపతి కోటాలో రాజ్యసభకు పంపుతారా, లేకపోతే మరోసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి తెస్తారా అన్న చర్చ జరుగుతోంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమిగానే కొనసాగుతూ మూడు పార్టీలు తమ సొంత బలం పెంచుకునేందుకు వ్యూహాలు అమలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఏపీపైన బీజేపీ నజర్ పెట్టింది. ఎంతో కాలంగా ఏపీలో ఎదగాలని బీజేపీ చేస్తున్న ప్రయత్నాలు కలిసి రాలేదు. ఇక ఇప్పుడు రాష్ట్రంలో రాజకీయ సమీకరణాల వేళ తాము ఎదిగేందుకు ఇదే సరైన సమయంగా కాషాయదళం భావిస్తోందట. అందుకే కేంద్ర నాయకత్వం మెగా ఆపరేషన్ మొదలుపెట్టిందనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే జనసేనాని పవన్ నుంచి మోడీ నాయకత్వానికి పూర్తి మద్దతు ఉంది. దీంతో భవిష్యత్తులో మెగాస్టార్ సైతం తమతో రాజకీయంగా కలిసి వచ్చేలా బిగ్ స్కెచ్ అమలు చేస్తుందనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. తెలుగు రాష్ట్రాలకు చెందిన రాజకీయాలకు అతీతమైన కార్యక్రమాల్లో ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా పాల్గొంటే ఆ కార్యక్రమంలో పాల్గొనే అతిథుల జాబితాలో చిరంజీవి ఖచ్చితంగా ఉంటున్నారు. కేంద్రం నుంచి పలు గౌరవాలు అందుకుంటున్న చిరంజీవి తాజాగా ఢిల్లీలో జరిగిన సంక్రాంతి వేడుకల్లోనూ హైలైట్ అయ్యారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంట జరిగిన సంక్రాంతి వేడుకల్లో చిరంజీవి హాజరయ్యారు. ప్రత్యేకంగా ఆయననే ఆహ్వానించడం వెనుక ప్రత్యేకమైన సమీకరణాలు లేవని అనుకోలేమని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఎందుకంటే బీజేపీ ఏం చేసినా పూర్తి స్థాయిలో రాజకీయ కోణంలోనే చేస్తుందనే ప్రచారం ఉంది. అక్కడ ప్రధాని మెగా కాంబినేషన్ పైన ఏపీ భవిష్యత్ రాజకీయాలపైన చర్చ మొదలైంది. ఢిల్లీ కేంద్రంగా సాగిన తాజా మంత్రాంగంలో చిరంజీవికి భారీ ఆఫర్ వచ్చిందని, అందుకు పవన్ సైతం ఓకే చెప్పినట్లు పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం సాగుతోంది. చిరంజీవిని పార్టీలో చేర్చుకోవాలనే ఆఫర్ ఒకటైతే, రాజ్యసభ ఇస్తారని, ఏకంగా కేంద్ర మంత్రివర్గంలోకి చిరంజీవి చేరనున్నారనే వార్తలు ఢిల్లీలో వైరల్ అవుతున్నాయి. గతంలోనూ చిరంజీవి Congress లో కేంద్ర మంత్రిగా పనిచేశారు. ప్రజారాజ్యం పార్టీని Congress లో విలీనం చేసిన తర్వాత కేంద్ర మంత్రిగా కొనసాగారు. ఆ తర్వాత రాజకీయాలపై అసంతృప్తితో పూర్తిగా వైదొలిగారు. తన రాజ్యసభ సభ్యత్వం ఇంకా రెండేళ్లు ఉన్నప్పటికీ ఆయన సభా సమావేశాలకు కూడా హాజరు కాలేదు. తాను ప్రత్యక్ష రాజకీయాలకు దూరమని ప్రకటించారు. పూర్తిగా సినిమాలపైనే ఫోకస్ పెట్టారు.
ఇటీవల ఎన్నికల్లో సోదరుడు పవన్ కళ్యాణ్కు మద్దతు పలికారు. ప్రస్తుతం పవన్ డబుల్ ఇంజిన్ సర్కార్లో భాగస్వామిగా ఉన్నారు. పవన్ను పార్లమెంట్ సెంట్రల్ హాల్ సహా పలు వేదికలపై ప్రశంసించిన మోడీ ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల్లోనూ జనసేనానిని సమర్థవంతంగా వినియోగించుకున్నారు. ఇక ఇప్పుడు చిరంజీవి పైన ప్రత్యేకమైన ఆసక్తిని చూపించడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే మిషన్ సౌత్ పేరుతో పెద్ద టార్గెటే పెట్టుకుంది కమలం పార్టీ. ఆరు నూరైనా ఈసారి దక్షిణాదిలో గట్టిగా పాగా వెయ్యాలన్న కసితో పనిచేస్తోంది. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో పరాభవం తర్వాత ఆ కమిట్మెంట్ రెండు మూడింతలైంది. కన్నడ నాట పోగొట్టుకున్న దాన్ని తెలంగాణలో చేజిక్కించుకుందామన్న స్ట్రాటజీ గత ఎన్నికల్లో కొంతమేరకు ఫలించింది. రాబోయే ఎన్నికల్లో తెలుగు రాష్ట్రాల్లో మూలాల్ని పటిష్టపరచుకోవాలన్నది బీజేపీ ఎత్తుగడ. అందుకే రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి ఒకటే స్కెచ్ వేస్తున్నట్లు తెలుస్తోంది. ఏపీలో బీజేపీ కంటే ఎక్కువ హిందుత్వ ఎజెండాతో పవన్ ముందుకు వెళ్తుండటంతో ఢిల్లీ కమలనాథులు ఆసక్తిగా గమనిస్తున్నారు. డిప్యూటీ సీఎంగా pawan kalyan వేసే అడుగులన్నీ బీజేపీ భావజాలానికి సింక్ అవ్వడం, ఆయనిచ్చే సనాతన సౌండ్ కాషాయ థియరీకి కోరస్గా అనిపించడంతో సేనానికి బీజేపీ అధినాయకత్వం మంచి ప్రయారిటీ ఇస్తుంది. పవన్తో మహారాష్ట్రలో ప్రచారం చేయించి మంచి ఫలితాలు కూడా రాబట్టింది కాషాయ పార్టీ. రేపటి రోజున పవన్ మనోడే అనే ధీమా వచ్చేసింది కనుక ఇదే గ్యాప్లో మెగా ఫ్యామిలీని పూర్తిగా క్యాప్చర్ చేస్తోందని అంటున్నారు. చిరంజీవిని రాజ్యసభకు పంపడం ద్వారా అటు ఏపీలో ఇటు తెలంగాణలో మరింత మైలేజీని అందుకోవాలని బీజేపీ భావిస్తోందనే విశ్లేషణలు సాగుతున్నాయి. ఇప్పుడే కాదు, కూటమి ప్రభుత్వ ప్రమాణ స్వీకార వేళ మెగా బ్రదర్స్ ఇద్దరితో కలిసి ప్రధాని అభివాదం చేసిన సమయంలోనే బీజేపీ భవిష్యత్ ప్రణాళికలపైన స్పష్టమైన సంకేతాలుగా భావించారు. గతంలో పలుమార్లు ప్రధాని మోదీ పాల్గొనే పర్యటనలోనూ చిరంజీవికి అవకాశం కల్పించారు. ఆర్ఆర్ఆర్కు ఆస్కార్ అవార్డు తర్వాత అమిత్ షాతో చిరంజీవి, రామ్ చరణ్ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. అదే సమయంలో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ చిరంజీవితో ప్రత్యేక అనుబంధం కొనసాగిస్తున్నారు. గోవాలో ఓసారి అవార్డు ప్రకటన సందర్భంగా మళ్లీ రాజకీయాల్లోకి వస్తారా అని అనురాగ్ ఠాకూర్ అడిగారు కూడా. దానికి చిరు నో అని చెప్పారు. అయినప్పటికీ చిరంజీవిని ఎలాగైనా ఒప్పించి రాజకీయాల్లోకి తీసుకురావడమే లక్ష్యంగా బీజేపీ పావులు కదుపుతోందని తెలుస్తోంది. ప్రత్యక్ష రాజకీయాలపై విరక్తి పుట్టినప్పటికీ ప్రస్తుతం ఏపీలో మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో మెగాస్టార్ ఆలోచన మారిందా అనే చర్చ జరుగుతోంది. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా సోదరుడు pawan kalyan కొనసాగుతుండగా మరో బ్రదర్ నాగబాబును త్వరలోనే కేబినెట్లోకి తీసుకోబోతున్నారు. ఈ క్రమంలో చిరు కూడా తన వైఖరి మార్చుకుంటున్నారా అనే సందేహాలు కలుగుతున్నాయి. చిరంజీవి కేంద్ర మంత్రిగా వచ్చిన ప్రతిపాదనకు అంగీకరిస్తే జనసేన నుంచి రాజ్యసభకు ఎంపిక చేయాలనేది పవన్ ప్లాన్గా చెబుతున్నారు. త్వరలోనే ఏపీలో మెగా బ్రదర్స్ కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశమైతే కనిపిస్తోంది.